హలో అండి, welcome to shivanimrigakshi channel. నేను మీకు చెప్పాను, ఒక వన్ వీక్ వరకు నేను అమ్మ దగ్గర గవ్వలు వేయడానికి కూర్చోవట్లేదు, నేను పూజకి దూరంగా ఉండాలి అని చెప్పాను. అది మీకు టాటూ చూపిస్తూ నేను ఇంకో విషయం మాట్లాడుతున్నా అనుకోకండి. నేను టాటూ వేసేది అమ్మవారి ముఖరూపు, తర్వాత శివయ్య లింగ శివలింగము, తర్వాత త్రిశూలం అనమాట. మీకు ఆల్రెడీ నేను రివీల్ చేశాను, షార్ట్ రూపంలో పెట్టాను. అందుకోసమే నేను ఒక విషయం చెప్పడానికి అని చెప్పేసి అక్కడ జరిగేది ఒకటి, నేను మాట్లాడేది ఇంకోటి. దీన్ని కూడా మీరు తప్పుగా అర్థం చేసుకోకండి, సరేనా? తర్వాత టాటూ అనేది పచ్చబొట్టు, అసలు దాని పేరు పచ్చబొట్టు. ఈ పచ్చబొట్టు అనేది ఏంటంటే అది పూర్వం నుంచి కూడా మనకు ఒక సాంప్రదాయంగానే వచ్చింది. చాలామంది అంటున్నారు ఇది తప్పు కదమ్మా, మంచి చెప్పాల్సింది పోయి మీరే ఇలా చేస్తే ఎలా అనేసి అంటున్నారు. అంటే ఇది ఇష్టానికి తగిన విషయం అండి, ఎవరైనా వాళ్ళ ఇష్టానుసారంగా చేసుకోవచ్చు. ఇది దాంట్లో బ్యాడ్ అనేది ఏమీ లేదండి. మనం చెడుగా చూపించుకుంటే చెడుగా అండి, మనం మంచిగా చూపించుకుంటే మంచిగా ఉంటుంది ఏదైనా కానీ. అయితే ఇక్కడ ఏంటంటే నేను ఒక విషయం చెప్తాను, ముందు టా ఈ పచ్చబొట్టు గురించి మాట్లాడిన తర్వాత నేను మిగతా విషయం మాట్లాడతానండి. చూడండి, పూర్వకాలంలో నుంచి కూడా దేవతల కాలంలో నుంచి కూడా పచ్చబొట్టు అనేది ఆనవాయితీగానే వస్తుందండి, ఓకేనా? దీనివల్ల ఎవరికి చెడు జరగదు. ఏంటంటే మనకి శివయ్య మనకిచ్చిన ఈ ఊపిరి వంద కాల వ్యవధిలో ఉంది, వంద సంవత్సరాల వ్యవధిలో ఉంది. ఈ వంద సంవత్సరాల్లో మన ఆయు ఆయుష్ చాలా తక్కువ. మనకి మంచి కోరికలు అయితే తప్పకుండా తీర్చుకోవచ్చండి. ఇది మంచి కోరిక అని నేను భావిస్తున్నాను. మా అమ్మని, మా శివయ్యని, వారి మీద ఉన్న ప్రేమని నేను ఎలా వ్యక్తం చేయాలి అన్న ఉద్దేశంతో నేను ఇలా చిన్న టాటూ రూపంలో వేసుకుంటున్నాను. ఎవరైనా కానీ వాళ్ళ ప్రేమనే ఇలా వాళ్ళ మౌనంగా చూపించడం కోసము ఇలా టాటూ రూపంలో చూపిస్తూ ఉంటారనమాట, ఓకేనా? దీన్ని కూడా వంకరగా చూడమాకండి ప్రతి ఒక్కరును, ఓకేనా? ఇక నాకు అమ్మ అంటే చాలా ఇష్టం, శివయ్య అంటే ఇష్టం. మా పిల్లల పేర్లు కూడా నా చేతుల మీద ఉంటాయి, అది కూడా నా పిల్లల మీద ప్రేమతో వేసుకున్నాను. ఇప్పుడు మా అమ్మన్న మా నాన్నన్న అంటే మా శివయ్య, మా అమ్మ అంటే మా లలితమ్మ అంటే నాకు చాలా ఇష్టం కాబట్టి ఇలా వేసుకున్నాను, ఓకేనా? ఇదైతే నేను ఆ టాటూ వాళ్ళని దాన్ని ఏమంటారు, ఆ షాప్ గురించి యాడ్ చేయడం కోసం అయితే చేయట్లేదండి, ప్రమోషన్ వీడియో అయితే కాదు ఇది, ఓకేనా అండి? ఈ విషయం అయిపోయింది. ఇంకా నేను చెప్పాలనుకుంది ఏంటంటే ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, నేనేమి దేవతని కాదు, నాకేం పవర్స్ లేవు. ఎవరో పెట్టారు నీకు అంత పవర్ ఉందా అనేసి అంటున్నారు. నా దగ్గర జీరో పవర్ అండి. నేను పవర్ ఉండడానికి నేను ఏమన్నా దేవతనా అండి? నేను దేవతని కాదు, నాకు ఎలాంటి పవర్స్ లేవు. నేను మీరు ఎలాంటి వాళ్ళు నేను కూడా అలాంటి దాన్ని అండి. కొంచెం అర్థం చేసుకోండి. కోరికలు నేను మా అమ్మ దగ్గర అడిగి చెప్తేనే మీ కోరికలు తీరుతాయని నేను ఎన్నడూ చెప్పలేదు, మీరు నిజాయితీగా అమ్మవారి బాటలు నడిస్తే తప్పకుండా స్వయంగా ఆ అమ్మే మీ తోడుగా ఉండి మీ కోరికలు తీరుస్తారని ప్రతి ఒక్కరికి నేను చెప్తున్నాను. ఎవరైతే మన వీడియోలు పూర్తిగా చూడట్లేదో వాళ్ళు వక్రంగా మాట్లాడుతున్నారు. ఎవరైతే అలా మాట్లాడుతున్నారో మొదట మన వీడియోస్ చూడండి అండి, చూసి మాట్లాడండి, సరేనా? అక్క మీరు అమ్మ దగ్గర అడగడం వల్ల అమ్మ కోరికలు తీరుస్తారని అది మా నమ్మకం అక్క అనుకున్న వాళ్ళు నాకు ఇది కామెంట్ రూపంలో పెట్టి అమ్మ పాదాల దగ్గర మీ కోరికను పెడుతున్నారు. వాళ్ళ కోసమే నేను అడుగుతున్నాను. లేదు నేను ఇంకోటి కూడా చెప్తున్నాను, నా దగ్గర ఏ పవర్స్ లేవురా తల్లి, మీరైనా అమ్మ దగ్గర కూర్చొని మీ అమ్మ పాదాల దగ్గర మీ కోరిక పెట్టొచ్చు మీ పూజ గదిలో, మీరు ఎవరికి డబ్బులు చెల్లాల్సి చెల్లించాల్సిన అవసరం లేదు అని కూడా నేను చెప్తున్నాను. ఆ మాట పూర్తిగా వినకుండా నోటికి ఎలా వస్తే అలా మాట్లాడుతున్నారు. అది కొంచెం మీరు దగ్గరగా పెట్టి దగ్గరగా చూసి వీడియో కరెక్ట్గా గమనించి మీ మనసు పెట్టి ఆలోచించుకుంటూ చూడండి ఆ వీడియో, మీకు అర్థమవుతుంది శివాని అక్క ఏం చెప్తుంది అనేది, సరేనా? ఒక ఆడపిల్లలకి చెడు జరగకూడదు అన్న ఉద్దేశంతో అందరిలో అవేర్నెస్ తేవాలి. ప్రతి ఒక్కరిలోనూ దైవశక్తి ఉంది, దైవశక్తిని మేల్కొల్పితే చెడు అనే ఆలోచన వాళ్ళకి రాదు, ఏ ఆడపిల్లనిగా చెడుగా చూడరు అన్న ఉద్దేశంతో నేను ప్రతి ఒక్కరికి లలిత స్వరూపాలు అన్న విషయం గుర్తు చేయడం కోసమే నా ప్రయాణం మొదలుపెట్టాను. ఇందులో కూడా నీకు అంత శక్తి ఉందా అని మాట్లాడుతున్నారు. మీరు నిజంగా ఆలోచించే మాట్లాడుతున్నారో లేదో నాకు అర్థం కావట్లేదు. ఎవరో కుసుమ కుమారి గారు అంట. సరే, నేను ఇలాంటి వాళ్ళకి నేను రియాక్ట్ అవ్వడం కాదండి, అసలు ఒక్కసారి మిమ్మల్ని మీరు ఆలోచించుకోండి. మీరు పూర్తి వీడియోలు చూస్తున్నారా లేదా, లేదంటే మీరు చూసాను మీ ఛానల్ డీపీ కూడా దైవానికి సంబంధించే ఉంది, రాములు వారి ఫేస్ పెట్టుకున్నారు. మరి మీరు అలా వర్క్ వక్రంగా మాట్లాడుతున్నారు, కొన్ని బూతుల మాటలు కూడా మాట్లాడారు. లలిత అమ్మవారి స్వరూపంగా నేను అక్కడ అమ్మవారి బిడ్డగా మాట్లాడుతున్నాను. ప్రతి ఒక్కరు కూడా లలిత స్వరూపాలే, అమ్మవారి బిడ్డలే అని చెప్పి చెప్తున్నాను. నేను నా దగ్గర ఏం స్పెషల్ క్వాలిటీస్ ఏమి లేవు అని కూడా చెప్తున్నాను. అయినా అవన్నీ వినకుండా మీకు నోటికొచ్చినట్లుగా మాట్లాడడం అది కరెక్ట్ కాదు, ఓకేనా? ఓకే అండి, ఇది విషయం నేను చెప్పదలుచుకున్నాను. ఎవరిని విమర్శించట్లేదండి. ప్రతి ఒక్కరిలోనూ దైవశక్తి ఉంటుందండి. అది మనకి ఊపిరి ఆడుతుంది అని అంటే ఆ దైవశక్తి మనకి ప్రసాదిస్తేనే కదా ఆ ఊపిరి ఆడుతుంది అని అంటే. మరి ఆ శక్తి మనలో ఉందని మీరు గమనిస్తే నన్ను ఏలెత్తి చూపించడం మానేస్తారు. ఇక మీదట మీరు ఎక్కడా డబ్బులు చెల్లించకండి. ఎవరిని నమ్మాల్సిన అవసరం లేదండి. నన్ను నమ్మమని కూడా నేను ఎన్నడూ చెప్పలేదు. దైవశక్తి మీద నమ్మకం ఉంది, మనలో దైవం ఉందన్న నమ్మకం ఉంటే చక్కగా మీరే మీ పూజ గదిలో అమ్మవారి దగ్గర అమ్మ మా కోరిక తీర్చండి అని ఒక నాణెం పెట్టైనా అడగొచ్చు. అమ్మ మీకు చక్కగా సమాధానం చెప్తారు. మీరు అమ్మ బాటలో నడిస్తే, అమ్మ బిడ్డలుగా ఉంటే అమ్మ మిమ్మల్ని చక్కగా దీవిస్తారు. మీ ప్రతి కోరిక కూడా అమ్మ దీవించి చల్లగా మీ కోరిక తీరుస్తారు. ఓకేనా? శ్రీమాత్రే నమః అండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. నేను మీ శివాని మృగాక్షి, ఉంటానండి.